చంద్రకళాధర పూజలు గొనరా ఫణిధర జలధర హిమకర శంకర. చంద్రకళాధర పూజలు గొనరా ఫణిధర జలధర హిమకర శంకర. చంద్రకళాధర పూజలు గొనరా. మామదియే నీకు మందిరముగ చేసి, మామదియే నీకు మందిరముగ చేసి, మమతల పూదండ విరితోరణము చేసి, మామదియే నీకు మందిరముగ చేసి, మమతల పూదండ విరితోరణము చేసి, ఆశాదాసల జ్యోతులు వెలిగించే, ఆశాదోషల జ్యోతులు వెలిగించే, మనసు విరియగా విరిసి ఆడగా భవహరణ పిడికెడు గుండెను పీఠము చేసి, కడలిని మించిన భక్తిని నిలిపి, హర హర పురహర భవహర శంకర మొర వినవా. చంద్రకళాధర పూజలు గొనరా ఫణిధర జలధర హిమకర శంకర. చంద్రకళాధర పూజలు గొనరా ఫణిధర జలధర హిమకర శంకర. చంద్రకళాధర పూజలు గొనరా. చిరునవ్వుతో విరులు సింగారమునరించి, మలయ మారుత వేళ తరులన్నీ పులకించి, చిరునవ్వుతో విరులు సింగారమునరించి, మలయ మారుత వేళ తరులన్నీ పులకించి, తూర్పున భానుడు ఉదయించే వేళాయే, తూర్పున భానుడు ఉదయించే వేళాయే, జరులు వేడగా గిరులు పాడగా, జరులు వేడగా గిరులు పాడగా, శివహరణ కిలకిల రాగం విహంగ గీతం, ప్రసన్న వదనం ప్రకృతి సదనం, హర హర పురహర భవహర శంకర మొర వినవా. చంద్రకళాధర పూజలు గొనరా ఫణిధర జలధర హిమకర శంకర. చంద్రకళాధర పూజలు గొనరా ఫణిధర జలధర హిమకర శంకర. చంద్రకళాధర పూజలు గొనరా.